Addanki నియోజకవర్గం ఆరోగ్య రంగంలో అగ్రస్థానం. అద్దంకి నియోజకవర్గ ప్రజలకు మెరుగైన ఉచిత వైద్యం అందించడమే లక్ష్యంగా అద్దంకి ముద్దుబిడ్డ gottipati ravi kumar గారు అలుపెరుగని కృషి చేస్తున్నారు. నియోజకవర్గంలో ఇప్పటికే ఆరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు అవసరమైన చర్యలను gottipati ravi kumar గారు తీసుకున్నారు. సంతమాగులూరులో ఒకటి పాయింట్ ఆరు ఆరు కోట్లు, కొరిశపాడులో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లు, అద్దంకిలో ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మించిన పిహెచ్సిలలో ఇప్పటికే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతున్నాయి. కొప్పెరపాడు, ఏల్చూరు, ప్రాసంగులపాడులో పిహెచ్సి ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వ అనుమతులు తీసుకురావడంతో పాటు వాటిని సైతం అతి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తెచ్చేందుకు మన gottipati ravi kumar గారు అహర్నిశలు శ్రమిస్తున్నారు. అంటే ప్రజల ఆరోగ్యం విషయంలో గొట్టిపాటి ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కరలేదు. నియోజకవర్గంలో ఇరవై రెండు హెల్త్ సబ్ సెంటర్లు ఏర్పాటు చేసేందుకు మన gottipati ravi kumar గారు ఏడు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల ప్రభుత్వ నిధులు తెచ్చి ఒక్కొక్క హెల్త్ సబ్ సెంటర్ను ముప్పై ఆరు లక్షలతో నిర్మిస్తున్నారు. అంతేకాకుండా వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి పాలన నిర్లక్ష్యానికి గురైన మరో పదహారు హెల్త్ సబ్ సెంటర్లను సైతం పూర్తి చేయడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఒప్పించి మరో మూడు పాయింట్ సున్నా రెండు కోట్లు తెచ్చి వాటిని కూడా ప్రజలకు అందుబాటులోకి తెస్తున్నారంటే అద్దంకి నియోజకవర్గాన్ని ఆరోగ్యం విషయంలో ఒక రోల్ మోడల్గా చేయాలని మన మంత్రి gottipati ravi kumar గారు పడుతున్న తపన ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. అద్దంకి నియోజకవర్గంలోని కిడ్నీ పేషెంట్లు డయాలసిస్ కోసం మరియు హెచ్ఐవి పేషెంట్లు వైద్యం కోసం ఏఆర్టీ సెంటర్ను సైతం మన అద్దంకికి తెచ్చిన ఘనత మన gottipati ravi kumar గారికే దక్కుతుంది. ఇలా పేద ప్రజలు ఏ విషయంలోనూ వైద్య సేవల కోసం ఇబ్బందులు పడకూడదని మన gottipati ravi kumar గారు వైద్య రంగాన్ని బలోపేతం చేయడానికి చేస్తున్న నిర్విరామ కృషిని ప్రతి ఒక్కరూ అభినందించక తప్పదు.